నువ్వు అపార్థం చేసుకున్నావు. ఈ రెండు కాయల్లో ఏది టేస్ట్గా రుచిగా ఉంటుందో ఆ కాయ మా నాన్నకిద్దామని, ఆ కాయ నాన్నమైన నీకిద్దామని టేస్ట్ చూసా. ఈలోపు ఏం చేసుకున్నాడు? అపార్థం. ఏమండి అపార్థం? అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు ఈనాటి కాలంలో. దయచేసి ప్రతి దానిని కూడా భూతార్థంలో చూసి అపార్థం చేసుకోకండి, శాపం పొందుకుంటారు, ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. యాకోబు తండ్రి దగ్గర నటించాడు, తల్లి మాట విని. అందువలన తనకు జరిగిన నష్టం ఏంటో తెలుసా? ఆ ఇంటి కానించి పారిపోవలసి వచ్చింది. నాన్నని పిలిచే యోగ్యత లేదు, అమ్మాని పిలిచే అర్హత లేదు, ఒంటరివాడైపోయాడు, అడవిలో పడెళ్తున్నాడు, కొండలో పడెళ్తున్నాడు. కారణం నటించాడు, నటించాడు. నటించుట ద్వారా అంత నష్టం, నటించుట ద్వారా అంత కష్టం, నటించుట ద్వారా అన్ని ఇబ్బందులు. కాబట్టి దయచేసి నటనా జీవితాన్ని ఎవరు కలిగి ఉండొద్దు. యథార్థంగా, ఆత్మ సంబంధంగా, వాక్యానుసారంగా జీవించాలి. నటించి తండ్రి దీవెన పొందుకుని వెళ్ళిపోయాడు. ఒక్క దీవెన కూడా లేదన్నాడు తండ్రి. మరి దేవుడు ఏశావును దీవించకుండా ఉన్నాడా? దేవుడు ఏశావును దీవించాడు. ఎలా ఆలోచన చేస్తే యాకోబు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కష్టాలు అనిపించి, శ్రమలు అనిపించి, పెళ్లి చేసుకుని పిల్లలు కానీ మళ్ళా అక్కడ శోధన ఎదురైంది, మోసం జరిగింది అక్కడ. మరి ఇక్కడ తండ్రి మోసం చేశావు, తమ్ముని మోసం, అన్నను మోసం చేశావు. అక్కడ మామగారు ఏం చేశాడు? మోసం చేసి ముందు పుసుకళ్ళు కలిగిన లేయానిచ్చి పెళ్లి చేశాడు. యాకోబు వెళుతూ వెళుతూ బావి దగ్గర కనపడిన రాహేలును ప్రేమించాడు. ప్రేమించాడు, ముద్దు పెట్టేసుకున్నాడు. ప్రేమించాడు, ముద్దు పెట్టేసుకున్నాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన బంధువు వచ్చాడు, దేవుడు దర్శనం కూడా చూపించాడు, ఇతను మీరు చేర్చుకుంటే దీవించబడతారని చూపించాడు, చేర్చుకున్నారు. అయితే పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఇశ్రాయేలీల యొక్క ఆచారం ఏంటో తెలుసా?
పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు చేయకూడదు.
అది పెద్ద కుమార్తెకు ముందు వివాహం చేయాలి. 6 3 అయినా 3 6 అయినా పెద్ద కుమార్తెకు పెద్ద కొడుకుకు ముందు వివాహం చేయాలి. యాకోబు ప్రేమించింది ఎవరిని? రాహేలుని, చిన్న కుమార్తెను. వివాహం చేస్తానన్నాడు, ఇస్తానన్నాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి? లేయను పక్కన పెట్టి రాహేలుకు పెళ్లి చేయాలా? కాదు కాదు, ఆలోచించి. ఎందుకంటే దేవుని పిల్లలు, మీరు ఇది ఆలోచించి, దేవుని పిల్లలు, నెహెమ్యా గ్రంథం చదువుకున్నాం, అన్యులు పిల్లలకు మా పిల్లల్ని ఇవ్వం, అన్యులు కొడుకులకు మా కూతుర్లు ఇవ్వం, అన్యుల కూతుర్లను మా కొడుకులకి చేసుకో. ఇది దేవునికి ఇష్టం కానిది తెలుసుకున్నారా? ఇలా చెయ్యం, ఇలా చేసినందుకే మాకు ఉగ్రత వచ్చింది, చెయ్యం. అందుకే ఆ దేశంలో అన్యులందరూ అప్పుడు ఏం చేశారంటే ముసుగు వేసి, ఆనాటి కాలం ముసుగు వేస్తారు, ముసుగు వేసి పుసుగల్లు కలిగినటువంటి లేయాని పెళ్లి కూతురుగా నిలబెట్టి, ముందు పెద్ద కూతురికి చేద్దాం, పెద్ద కూతుర్ని పెళ్లి చేపించేసిన అంతా శోభనాలు గేపనాలు అయిపోయిన తర్వాత తెల్లారి ముఖం చూస్తే ఎవరి ముఖం?
లేను.
లేయా ముఖం. అమ్మో రాహేలు కాదే, మామ మాంగారు నన్ను మోసం చేశావు. మోసం కాదబ్బాయి, మోసం కాదబ్బాయి, ఇది మోసం కాదు. నువ్వు మోసం అనుకుంటున్నావా? పచ్చగా ఉన్నోడు ఊరంతా పచ్చ కనపడుతుందట. ఇది మోసం అనుకుంటున్నావా? మోసం కాదు. మన ఇశ్రాయేలీల యొక్క ఆచారం, మన ఇశ్రాయేలీల యొక్క పవిత్రమైన పద్ధతి ఏంటి తెలుసా? పెద్ద కుమార్తెకు ముందు వివాహం చేయాలి. ఇంకొకటి, మన కుమార్తెలను అన్యులకు ఇవ్వకూడదు, అన్యుల యొక్క కుమార్తెలను మన కుమారులకు ఇయ్యకూడదు. నువ్వు భక్తిపరుడు, నువ్వు ఇశ్రాయేలీయుడు, నువ్వు ప్రార్థనాపరుడు, ముందు నా కూతురు అందుకే నీకు ఇచ్చాను, ఆమెతో కాపురం చేయి.
హల్లెలూయా.